మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఖమ్మం జిల్లా అధికారులతో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ కాంగ్రెస్ ఫ్రెండ్లీ ప్రభుత్వమని తెలిపారు. తమ ప్రభుత్వంలో అధికారులపై కక్ష సాధింపు చర్యలు ఉండవని మంత్రి పొంగులేటి పేర్కొన్నారు. గత ప్రభుత్వ తప్పులు పునరావృతం కాకూడదన్న ఆయన ప్రభుత్వ ఆస్తులు దోచుకున్న వారిని వదిలిపెట్టమని హెచ్చరించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన మరో రెండు గ్యారెంటీలను అమలు చేస్తామన్నారు. అలాగే సంక్రాంతికి మరో రెండు గ్యారెంటీలను అమలు చేస్తామని తెలిపారు. ధరణి పోర్టల్లో జరిగిన తప్పులను ప్రక్షాళన చేస్తామని పేర్కొన్నారు. దాంతో పాటుగా రెవెన్యూ శాఖలో విప్లవాత్మక మార్పులను తీసుకువస్తామని వెల్లడించారు. డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.